Welcome to View Point. ఈ రోజుల్లో గుండెపోటు పెద్ద ముప్పుగా మారింది. చిన్న వయసు వారు కూడా ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. కొందరు జిమ్ లో వ్యాయామం చేస్తున్నప్పుడు గుండెపోటుకు గురవుతుంటే, మరికొందరు డాన్స్ చేస్తున్నప్పుడు మహమ్మారి బారిన పడుతున్నారు. గుండెపోటు వృద్ధులను మాత్రమే ప్రభావితం చేస్తుందని అనుకోవడం తప్పు. ఇది ఏ వయసులోనైనా రావచ్చు. ధమనుల్లో అడ్డంకులు ఏర్పడినప్పుడు గుండెపోటు వచ్చే ప్రమాదం పెరుగుతోంది. కొవ్వు, కొలెస్ట్రాల్ వంటి పదార్థాలు రక్త నాళాల్లో పేరుకుపోయినప్పుడు గుండెకు రక్త సరఫరా నిలిచిపోతోంది. ఇది గుండెపోటు లేదా గుండె జబ్బులకు ఈ లక్షణాలు ఎంత త్వరగా గుర్తిస్తే ప్రమాదాన్ని అంత త్వరగా నివారించవచ్చు. ధమనులు 50% కంటే ఎక్కువ మూసుకుపోయినప్పటికీ వాటి లక్షణాలు అంత త్వరగా కనిపించవు. గుండె ధమనిలో తీవ్రమైన అడ్డంకులు ఏర్పడితే శరీరంలో వివిధ లక్షణాలు కనిపిస్తాయి. వీటిని ముందుగానే గుర్తిస్తే గుండెపోటు, స్ట్రోక్ వంటి ప్రాణాంతక పరిస్థితుల నుంచి బయటపడవచ్చు. ఆ లక్షణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్నానం చేయడం, బట్టలు మార్చుకోవడం లేదా సాధారణంగా నడవడం వంటి రోజువారీ పనులు చేసినా తీవ్ర అలసటగా గురవుతుంటే అప్రమత్తంగా ఉండాలి. అది ఆందోళన కలిగిస్తుంది. ధమనులు మూసుకుపోయినప్పుడు శరీరానికి ఆక్సిజన్ సరిగ్గా అందదు. శరీరానికి ఆక్సిజన్ అందించడానికి గుండె మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఇది నేరుగా శక్తి స్థాయిని ప్రభావితం చేస్తుంది. దీంతో చిన్న చిన్న పనులకే అలసట వస్తుంది. ధమనులు మూసుకుపోయినప్పుడు ఛాతీ నొప్పి లేదా ఛాతీలో అసౌకర్యంగా ఉంటుంది. ఇది గుండెకు రక్త ప్రసరణ తగ్గిందని సూచించే కీలక సంకేతం. ఇది ఎక్కువగా నొప్పి ఉండాల్సిన పని లేదు. ఇది తరచుగా ఛాతీలో బరువుగా, మంటగా, ఒత్తిడిగా, బిగుతుగా లేదా ఉబ్బరంగా అనిపించవచ్చు. ఈ అసౌకర్యం సాధారణంగా శారీరక లేదా భావోద్వేగ ఒత్తిడి సమయంలో సంభవిస్తోంది. విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతోంది. అయితే ఈ లక్షణం తరచుగా కనిపిస్తే వెంటనే అలర్ట్ అవ్వాలని నిపుణులు సూచిస్తున్నారు. చిన్న చిన్న పనులు చేస్తున్నప్పుడు, మెట్టు ఎక్కేటప్పుడు లేదా మంచం మీద పడుకున్నప్పుడు కూడా శ్వాస ఆడకపోవడం అనిపిస్తే వెంటనే అలర్ట్ అవ్వాలి. ధమనులు మూసుకుపోవడం వల్ల ఇలా జరుగుతోంది. ధమనులు మూసుకుపోవడం వల్ల గుండె ఊపిరితిత్తుల నుంచి శరీరానికి రక్తాన్ని సరిగ్గా పంప్ చేయలేకపోతోంది. దీంతో శ్వాస సరిగ్గా ఆడదని నిపుణులు చెబుతున్నారు.